AH Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేస్తున్నానండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా డ్వాక్రా మహిళలకు సంబంధించిన రుణమాఫీ డబ్బులు 6,500 కోట్లు విడుదలకు సంబంధించి ఇప్పుడిప్పుడే ఉరవకొండ అయితే చేరుకున్నారు సీఎం జగన్ గారు హెలికాప్టర్లో. అయితే దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. సో వీడియోను స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి తెలుసుకోండి. అలాగే ఒక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతండి. ఏపీలో డ్వాక్రా మహిళలకు సంబంధించి ప్రతి ఇన్ఫర్మేషన్ తెలియజేస్తుంటాను. అయితే అప్డేట్కి సంబంధించి ఇప్పుడిప్పుడే ఒక నోటిఫికేషన్ అయితే వచ్చింది. ఒకసారి ఆ నోటిఫికేషన్ చూపించి మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తానండి. ఇదండి నోటిఫికేషన్. ఇక్కడ చూసుకున్నట్లయితే సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడిప్పుడే ఉరవకొండ, అనంతపురం ఉరవకొండకు అయితే చేరుకున్నారు. మహిళలకు సంబంధించిన రుణమాఫీ డబ్బులు విడుదలకు సంబంధించి ఇక్కడ నేడు అకౌంట్లోకి డబ్బులు సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ అనంతపురం జిల్లా ఉరవకొండలో పర్యటించనున్నారు. వైఎస్ఆర్ ఆసరా పథకం 4వ విడత నిధులను ఆయన విడుదల చేయనున్నారు. లబ్ధిదారుల యొక్క అకౌంట్లో 6,394 కోట్ల రూపాయలు అయితే జమ చేయబోతున్నారు. అనంతరం బహిరంగ సభలో ఆయన ప్రసంగిస్తారు. సో ఫ్రెండ్స్, చూశారు కదా, మన యొక్క ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు డ్వాక్రా మహిళలకు సంబంధించిన 4వ విడత డబ్బులు అనేవి రుణమాఫీ డబ్బులకు సంబంధించి అనంతపురం జిల్లా ఉరవకొండలో అయితే పర్యటిస్తున్నారు. సో దీనికి సంబంధించి మనకైతే మరి కొద్దిసేపట్లో డబ్బులు అయితే విడుదల చేస్తారు. విడుదల చేసిన తర్వాత మీకు క్లారిటీగా వీడియో అనేది చేసి తెలియజేస్తాను. వెంటనే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతారండి. Thanks for watching this video. All the best.